ఎల్లుండు ఉదయం పదకు పది గంటలకు మాకు ఒక హిస్టారికల్ ఒప్పందం గూగుల్ ఒప్పందం ఉంది ఇది ఒక చరిత్ర నా రాజకీయ జీవితంలో ఎన్నో ఇన్వెస్ట్మెంట్ తెచ్చాను బ్రిక్ బై బ్రిక్ బిల్డప్ చేశా హైదరాబాద్ నగరాన్ని ఒక ఇటుక ఇటుక పేర్చుకుంటూ వచ్చి ఈ రోజు ఒక మహానగరంగా తయారు చేసా మోస్ట్ లెవబుల్ సిటీగా తయారు చేసే హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తుంది రెండోది బెస్ట్ సిటీ ఇన్ ది కంట్రీ అదే సమయంలో ఈ రాష్ట్రం మొత్తం ఈ గురైంది బ్రాండ్ ఏపీ టోటల్ గా డామేజ్ అయిపోయింది ఇలాంటి పరిస్థితి నుంచి ఇప్పుడిప్పుడు రికవర్ అవుతున్నాం మళ్లీ టెన్ మాక్సిమం పదహారు నెలలు పదహారు నెలల్లో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి అన్ని పెట్టుబడుల్లో కూడా మీరు ఒకసారి చూస్తే గూగుల్ ఏఐ అండ్ డేటా సెంటర్ దానికి కూడా కొంతమంది విపరీతంగా మాట్లాడుతున్నారు భవిష్యత్తు కోసం వచ్చే ఇండస్ట్రీస్ మీద కూడా బురద జల్లి లేకుంటే ఏదో ఒకటి వక్రీకరించి మాట్లాడడం కరెక్ట్ కాదు మన పిల్లలు ఈ రోజు ఏఐ అంటే ఇండియా ఏఐ అంటే చిరునామా ఆంధ్రప్రదేశ్ ఇక్కడుండే వాళ్ళందరూ కూడా నెక్స్ట్ లెవెల్ కు పోవడానికి సిద్ధంగా ఉన్నారు గూగుల్ వల్ల దేశంలో ఇప్పటి వరకు ఎంత వరకు డేటా సెంటర్స్ ఉన్నాయో వన్ పాయింట్ టూ గిగావాట్ ఉంది అలాంటిది వన్ గిగావాట్ వన్ పాయింట్ టూ ఉంటే వన్ ఇక్కడ విశాఖపట్నంలో వస్తుంది మిగిలిటని కలిపితే ఇండియాలో బిగ్గెస్ట్ డేటా సెంటర్ హబ్ గా తయారవుతుంది దీంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాయడానికి ఉపయోగించుకోవడానికి కంపెనీలు వస్తాయి ఇక్కడ ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ అవుతుంది ఒక పక్కన డేటా సెంటర్స్ ఇంకో పక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హై అండ్ జాబ్స్ ఇవన్నీ వచ్చినప్పుడు కరుకులం కూడా మారుస్తాం భవిష్యత్తుకు ఎలాంటి ఎడ్యుకేషన్ కావాలనో ఆ ఎడ్యుకేషన్ ఇస్తాం నాలెడ్జ్ గాని అప్లికేషన్ ఆఫ్ నాలెడ్జ్ త్రూ ఏఐ గాని రెండు కూడా ఇట్ ఈస్ ఎ బిగ్ గేమ్ చేంజర్ విశాఖపట్నం విల్ బి డిఫరెంట్ సిటీ ఫర్ ఫ్యూచర్ ఫ్యూచరిస్టిక్ సిటీ విశాఖపట్నం నావ్ ఇండియాలో ఏఐ హబ్ డేటా సెంటరే కాకుండా ఏ హబ్గా తయారవుతుంది ఇక్కడ ప్రపంచంలో ఉండే అన్ని కంపెనీస్ కి ఏ రాసే పరిస్థితి ఏ ఉపయోగించే పరిస్థితి మన సెంటర్ నుంచి తయారవుతుంది అమెరికాలో వాళ్ళ గూగుల్ హెడ్ క్వార్టర్స్ తర్వాత నెక్స్ట్ హెడ్ క్వార్టర్స్ ఇది ఇండియా ఈస్ గోయింగ్ టు ప్రాస్పర్ లైక్ ఎనీథింగ్ ఇక్కడ నుంచి మళ్లీ సింగపూర్ కి సి కేబుల్ వేస్తారు కనెక్టివిటీ కోసం అప్పుడు ప్రపంచంలో అన్ని దేశాలకు కనెక్టివిటీ వస్తుంది వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో గూగుల్ ఆ దేశాలకు అంతటి కనెక్టివిటీ వస్తుంది నా లెక్క ప్రకారం అయితే ఒక నేను చాలా పనులు చేశాను గాని ఇది వచ్చినప్పుడు నాకు కలిగిన ఆనందం అనుభూతి నా జీవితంలో ఎప్పుడు లేదు గుర్తుపెట్టుకోండి విజువలైజ్ చేయగలిగాను కాబట్టి చెప్తున్నాం ఇది టోటల్ గా ఇటు దానికి కావాల్సిన వాళ్ళకి కొన్ని గ్యారంటీలు కావాలంటే ప్రధానమంత్రి గారు గాని ఫైనాన్స్ మినిస్టర్ గాని ఐటీ మినిస్టర్ గాని పాజిటివ్ గా స్పందించారు ఏదైతే భవిష్యత్తులో మళ్ళా మీరు ఏమైనా ట్యాక్స్ లను పెంచేస్తారా అవన్నీ చేయకుండా అన్సర్టన్ లేకుండా కరెక్ట్ గా చేయమంటే దే అగ్రీడ్ ఫర్ ఆల్ దోస్ థింగ్స్ దట్ ఇస్ హౌ వాళ్ళకి కాన్ఫిడెంట్ గా వచ్చారు చాలా ఫాస్ట్ గా వచ్చారు ఎప్పుడో రావడం కాదు రేపు పద్నాలుగో తారీఖున మనం ఎంఓ యూ చేస్తే అక్కడి నుంచి పని ప్రారంభించి రెండు వేల ఇరవై తొమ్మిదికి పూర్తి చేస్తారు గుర్తుపెట్టుకోవాలి మీరు అలాంటి ఎకో సిస్టమ్ వస్తుంది అదే సమయంలో మీరు చూస్తే వన్ లాక్ క్రోర్స్ ఆర్సీఆర్ మిథల్ స్టీల్ ప్లాంట్ ఎప్పుడన్నా ఊహించామండి ఏ ఇన్వెస్ట్మెంట్లు రామాయణపట్నం బీపీసీఎల్ వన్ ల్యాక్ క్రోర్స్ ఇది ఏదైతే రిఫైనరీ మొత్తం ఈ మూడు ప్రాజెక్టులే కాకుండా ఎన్టీపీసీ ప్లస్ స్టేట్ గవర్నమెంట్ కలిసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ క్రోర్స్ తో గ్రీన్ హైడ్రోజన్ విశాఖపట్నం ఇలాంటివన్నీ కూడా పెద్ద ఎత్తున వచ్చే పరిస్థితి వచ్చింది దెబ్బతిన్న బ్రాండ్ ని మళ్ళా పునరుద్ధరించాం కాన్ఫిడెన్స్ క్రియేట్ చేశాం ఇంకా కొంతమంది ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు ల్యాండ్ ఎందుకు ఇచ్చారని ఇంకోటని ఇట్లా మాట్లాడుతూ ఉంటారు ఒకటి గుర్తు పెట్టుకోవాలి కొంతమంది అడ్డుపడుతున్నారు ఇది మంచిది కాదు అడ్డుపడితే నష్టపోయేది మన పిల్లలే ఉద్యోగాలు కావాలంటే ఇప్పటికే వేరే రాష్ట్రాల పోయే పరిస్థితికి వచ్చాం ఇంకా శాశ్వతంగా అలాంటి పని రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరి ఉంది కొంతమంది ఇది ఒక ప్రొఫెషన్ అయిపోయింది అది కూడా చెప్తున్నా ఫ్యాన్సీ అయిపోయింది ఇన్వెస్ట్మెంట్ రాకుండా చేయడం అడ్డం పడడం విమర్శలు చేయడం బెదిరించడం బ్లాక్ మెయిల్ చేయడం ఇవి కూడా అలవాటు అయిపోయినాయి అవన్నీ మానండి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించండి ఈ రోజు కేంద్రం కూడా చాలా వరకు మీరు చూస్తే జిఎస్టి సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ వచ్చే పరిస్థితి మేజర్ రిఫార్మ్ అది కూడా ప్రధానమంత్రి గారిని ఇన్వెస్ట్మెంట్ మీట్ ఉంది దాన్ని కూడా ఇన్వైట్ చేస్తున్నాం పదహారో తరగతులు ప్రధానమంత్రి గారు ఇక్కడికి వస్తున్నారు దాన్ని కూడా ఒకసారి కలిసి ఆయన ఇన్వైట్ చేసి ఎల్లుండి ఎంవోయూ చేసి తిరిగి వస్తాం This is a very big investment, great occasion, not for Andhra alone, country cook great occasion. ఆంధ్రప్రదేశ్ అయితే ఇట్ ఇస్ ది బిగ్గెస్ట్ గేమ్ చేంజర్ గుర్తు పెట్టుకోవాలి నేను ఒకప్పుడు హైదరాబాద్ లో కంపెనీ బే కంపెనీ తీసుకొచ్చా ఇప్పుడు ఆ రోజు మైక్రోసాఫ్ట్ ఎప్పుడైతే వచ్చిందో ఒక బ్రాండ్ వన్స్ మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత అందరూ కూడా ఆలోచించే పరిస్థితికి వచ్చారు మైక్రోసాఫ్టే మైక్రోసాఫ్ట్ వచ్చింది మనం రాకపోతే వెనకబడిపోతాం అనే పరిస్థితి పరిగెత్తా వచ్చారు ఇప్పుడు గూగుల్ వచ్చిన తర్వాత సేమ్ పరిస్థితి విశాఖపట్నం ఎవరిన రాలేకపోతే ముందుకు వచ్చే పరిస్థితికి వస్తారు కాబట్టి చాలా ఇంకా రాబోయే రోజుల్లో మీరు గుర్తుపెట్టుకోవాలి కార్పొరేట్ ఆఫీసుల యొక్క నెంబర్ తగ్గుతుంది సైజ్ తగ్గుతుంది డేటా సెంటర్ సైజ్ పెరుగుతుంది రియల్ టైమ్ డేటా అనలిటిక్స్ వచ్చి రియల్ టైం లాస్ట్ మైల్ కమ్యూనికేట్ చేసే పరిస్థితి వస్తారు డేటా అప్డేట్ చేసే క్షేత్రస్థాయిలో డెసిషన్ మేకింగ్ అయ్యేది డేటా సెంటర్ లో దాన్ని కమ్యూనికేట్ చేసే లాస్ట్ మైల్ కి ఫర్ యాక్షన్ హెల్త్ లో మీరు మేజర్ మార్పులు చూడబోతున్నారు గుర్తుపెట్టుకోండి హెల్త్ ఎడ్యుకేషన్ అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కన్స్ట్రక్షన్ ఒకటి కాదు ఇవన్నిట్లో కాస్ట్ ఎఫెక్టివ్ సొల్యూషన్స్ వస్తాయి కరెక్ట్ డేషన్స్ వస్తాయి లీఫ్ ఫ్రాక్ డెవలప్మెంట్ వస్తుంది దట్ ఈస్ గోయింగ్ టు హ్యాపీన్ ఇన్ ది ఫ్యూచర్